ఇది జామ, జాంకాయ అనుకుంటాం. అంటే ఇప్పుడు అన్నీ హైబ్రిడ్ వచ్చేసాయి మనకి జాంకాయలు. కానీ దేశవాళీ చెట్టు ఎక్కడైనా ఉంటే వాటిని పోషించండి, రక్షించండి. ఆ దేశవాళీ జామ చెట్లు ప్రతి ఇంటి దగ్గర ఉండాలి. ఎందుకంటే జామ చెట్టు ఇంట్లో ఉంటే పండు పండు తినడం వేరే, కానీ జామ ఆకు వల్ల ఎంత ఉపయోగం అంటే జామ లేతాకులు తింటే మోషన్స్ తగ్గిపోతాయి. జామది లేతాకులు తిన్నారనుకోండి, లేతాకులు నూరి ఇస్తే మధ్యలో ఇస్తే మోషన్స్ తగ్గిపోతాయి. మీకు చూడండి అనుభవం భలే ఉంటుంది. జామాకు నూరి గంజిలో వేసిస్తే నీళ్ళ విరేచనలు తగ్గుతాయి. అదే జామాకు నూరి పెరుగులో వేసిస్తే రక్త విరేచనలు తగ్గిపోతాయి. ఒకటి డోసు పోతాయి. జామాకులు లేతయి మనం తీసుకుంటే షుగర్ వ్యాధి రాదు. షుగర్ వ్యాధి ఉన్న వాళ్ళు కూడా జామాకు పొడి చేసి వాడుకుంటే, లేతాకులు పొడి చేసి వాడుకుంటే షుగర్ తగ్గిపోతాయి. ఇంకోటి ఏంటంటే జామాకు పండిపోతే పసుపు రంగులోకి వచ్చేస్తుంది, ఎల్లో కలర్లోకి వచ్చి రాలిపోతాయి. ఆ పసుపు రంగులో రాలిపోయిన ఆకుల్ని కషాయం కాచి ఇస్తే ఈ ఎడిక్షన్స్, డ్రగ్ ఎడిక్ట్, ఈ మధువు మద్యం ఎడిక్షన్ ఎడిక్ట్ అయిపోతుంటారు కదా, వాళ్ళు మానేస్తారు, తాగబుద్ధి అయ్యదు. కొంతకాలం ఈ క ఈ రసం కషాయం ఇస్తే ఇష్టం లేదనుకోండి, వాళ్ళు తాగేదంటే కల్పించడమే. నెమ్మదిగా ఇంక తాగబుద్ధి లేదు. ఓ నాలుగు గ్లాసులు తాగుతున్నారు అనుకోండి, కొద్ది రోజులు పోయి రెండు తాగుతారు, ఇంకోసారి పోతే ఒక గ్లాసు తాగుతారు, తర్వాత వెళ్తారు వాసన చూసి వచ్చేస్తారు, <laughs> ఇలా మానేస్తారు. చుట్టలో బీడీలు సిగరెట్ అలవాటు ఉందనుకోండి, ఆ చుట్టలోనో బీడీలోనో సిగరెట్లోనో ఈ ఆకు ఎండబెట్టేసి అందరూ తోసేయాలన్నమాట. తోసి కలిపించేయాలి, ఇంకా తాగుతారు. <laughs>